పోస్టాఫీస్ సెంటర్, సన్యాస్ బస్తీ, మధుర బస్తీ, బర్ల్పిట్, ఇంకా ప్రముఖ పేద ప్రజలందరికీ కూడా ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభించిన మన కొత్తగూడెం జిల్లా మన డైనమిక్ హీరో, పేద ప్రజల ఆశాజ్యోతి సాబీర్ పాషా గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమము ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో ఆయన ఉద్దేశించి ప్రజల్ని ఇట్లాంటి దైవ కార్యక్రమాలము మీ బస్తీలందరూ కూడా చేసుకోవడం నాకెంతో సంతోషకరంగా ఉందని ఆయన ఎంతో ప్రజల్ని ఆశగా, ఎంతో ప్రేమగా పలకరించడం జరిగింది. ఆ తర్వాత చిన్నపిల్లలకు, అలాగే దీక్ష తీసుకున్న గణేష్ మాల దీక్ష తీసుకున్న ప్రజలకు ఆయన అన్నం వడ్డించడం జరిగింది. పీకే కృష్ణ ఇస్తరాకులు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రముఖులతోటి, సాబీర్ పాషా గారితోటి ప్రతి ఒక్కరు కూడా సెల్ఫీలు, ఫోటోలు తీసుకోవడం జరిగినది. అనంతరము అందరూ కూడా భోజన కార్యక్రమంలో చాలామంది విఐపీలు, అలాగే ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా వచ్చి భోజన కార్యక్రమంలో పాల్గొని ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు పొందారు, తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. మీరెవరైనా సరే ఈ సిద్ధి విఘ్నేశ్వర స్వామి కరుణా కటాక్షాలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.